Praise God. Good morning everybody. దేవుని నామానికి స్తోత్రములు. ఉదయకాల ధ్యానం నాకు ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ప్రభు నామంలో ఆహ్వానిస్తున్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ రెఫర్మేషన్ సిరీస్లో 24వ అధ్యాయం, ఆదికాండం 24వ అధ్యాయంలో మనకు 7 qualities that are needed to find out proper life partner, మన జీవిత భాగస్వామిని కనుగొనుటకు అవసరమైన 7 లక్షణాలు లేదంటే 7 సత్యాలు మనం ధ్యానం చేస్తున్నాం. ఇందులో మొట్టమొదటిది విశ్వాసము. నిన్నటి దినమందు ధ్యానం చేశాము. అన్ని విషయాలలో అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు అని 24వ అధ్యాయం మొదటి వచనం తెలియజేస్తుంది. మనకు కూడా దేవుడు అబ్రహాము నాకు చేసిన ప్రామిసెస్ని మన జీవితంలో అనుభవించటానికి మనం కూడా విశ్వాస సంబంధులంగా ఆయన యందు మన యొక్క నమ్మకాన్ని ఉంచి దేవుడు మనకు అనుగ్రహించే ఆ ఆశీర్వాదాలను పొందుకోవాలి అని నిన్నటి దినమందు ధ్యానం చేశాము. రెండవ క్వాలిటీ ఏంటంటే purity in self and spouse. మనలో పరిశుద్ధత ఉండాలి. రెండవదిగా మన భాగస్వామిలో కూడా అదే పరిశుద్ధతను కోరుకోవాలి. దీనిని ధ్యానం చేయడానికి ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా రక్షక, ఈ ఉదయకాల ధ్యానంలో మాకు మీరు నేర్పించబోతున్న రెండవ క్వాలిటీని బట్టి మీకు వందనములు చెల్లిస్తూ, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని ఇశ్రాయేలీలకు మీరు సెలవిచ్చి ఉన్నారు, ఆజ్ఞాపించి ఉన్నారు. అదేవిధంగా మీ బిడ్డలమైన మేము, అబ్రహాము సంతానంగా పిలువబడుతున్న మేము పరిశుద్ధతను కాపాడుకున్నటకు మా రిలేషన్షిప్స్లో అనగా మా యొక్క సంబంధాలలో, మానవ సంబంధాలలో పవిత్రతను మేము ఎల్లప్పుడూ కూడా కాపాడుకొనుటకు, కలిగి ఉండుటకు మాకు సహాయం దయచేయమని క్రీస్తు యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Once again, I would like to welcome you to the morning meditation. 24వ అధ్యాయంలో 2వ వచనం నుంచి మనం చదువుకున్నట్టయితే, ఆదికాండం 24:2, అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒకదానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇసాకను నా కుమారునికి భార్యను తెచ్చునట్లు ఆకాశం యొక్క దేవుని తోడని, ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడును అయిన యెహోవా తోడని నీ చేత ప్రమాణం చేయించెదను అన్నాడు. ఆ దాసుడు ఈ దేశం నాకు నా వెంట వచ్చుటకు ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడని ఎడల నీవు బయలుదేరి వచ్చిన ఆ దేశమునకు నేను నీ కుమారుని తీసుకొని పోవలెనా అని అడిగినప్పుడు అబ్రహాం అంటున్నాడు, అక్కడికి నా కుమారుని తీసుకొని పోకూడదు సుమి. నా తండ్రి ఇంటి నుండి నేను పుట్టిన దేశం నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదని ప్రమాణం చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు తండ్రి దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. అక్కడి నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకొని వచ్చెదవు అని అబ్రహాము తన యొక్క పెద్ద దాసునితో సెలవిచ్చాడు. అబ్రహాము యొక్క విశ్వాసం చూడండి. అబ్రహాం అనుకుంటున్నాడు తన కుమారుడు పరిశుద్ధంగా ఉండాలి. మొట్టమొదటిగా he wanted to keep Isaac pure in his marriage. ఇసాకు నాకు కనానులో ఉన్న స్త్రీలలో, కనాను కుమార్తెలలో ఒక్కదానిని కూడా పెండ్లి చేయకూడదు అని నిశ్చయించుకున్నాడు. ఎందుకంటే వారందరూ కూడా అన్యులు కాబట్టి. రెండవది, మనం 5వ వచనంలోనికి వచ్చేటప్పటికి ఆ దాసుడు ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడకపోతే, ఈ దేశానికి రావడానికి ఇష్టపడకపోతే, నేను నీ కుమారుని తీసుకొని పోవచ్చా అని అంటే, లేదు లేదు, అక్కడికి నా కుమారుని నీవు తీసుకొని వెళ్ళకూడదు. ఎందుకంటే అబ్రహాం యొక్క ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అంతా కూడా విగ్రహారాధకులు. ఇక్కడున్న విగ్రహారాధకుల్లో నుంచి ఒక స్త్రీని తీసుకొని తన కుమారునికి భార్యగా ఇవ్వడం అబ్రహాం నాకు ఇష్టం లేదు. అలాగనే తన ఇంటి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్లో అక్కడికి ఇసాకును కూడా పంపించడానికి ఇష్టం లేదు. ఎందుకంటే ఈ భూమిని ఇక్కడ వాగ్దాన భూమిగా దేవుడు ప్రకటించి దానిని ఇస్తానని చెప్పాడు, ప్రమాణం చేశాడు. కాబట్టి దేవుడు తప్పకుండా తన దూతను ఎలియజరుకు, అనగా ఈ పెద్ద దాసుడు అంటే దమస్కు వాడైన ఎలియాజరు అని 15వ అధ్యాయం 2వ వచనంలో రాయబడి ఉంటుంది. So people think that this is nothing but Eliezer. అయితే ఇక్కడ దేవుడు మాత్రం ఎందుకనో ఆ పేరుని రాయించడం ఆయన యొక్క చిత్తం కాలేదు. అందుకే ఆ తన ఇంటి పెద్ద దాసుడు అని చెప్తూ ఉన్నాడు. ఎలియాజరు అంటే గాడ్ is the helper అని. సో యేసు ప్రభువు కూడా మీకు ఒక ఆదరణకర్తను, I will send you a helper అని జాన్ చాప్టర్ 15 వర్స్ 26లో చెప్పాడు. ఇక్కడ మనం అంతా కూడా సింబాలిక్గా చదువుకుంటున్నాం కదా. ఇస్సాకు అంటే యేసు క్రీస్తు ప్రభు నాకు సాదృశ్యంగా ఉన్నాడు. అలాగనే రెబకా అంటే సంఘం నాకు సాదృశ్యమైన కన్యక లేదంటే వధువుగా సింబాలిజం చూస్తూ ఉన్నాము. అలాగనే హెల్పర్ అనగా దేవుడు పంపించేటువంటి ఆ హెల్పర్ పరిశుద్ధాత్మునికి సాదృశ్యంగా ఈ ఇంటి పెద్ద దాసుడు ఉన్నాడు. ఏ విధంగా అయితే తన దాసుని, తన యొక్క యజమానుని చిత్తం వెనక దేవుడు ఈ పెద్ద దాసుని ఉంచాడో, అలాగనే మనలను అనగా సంఘాన్ని సిద్ధపరచడానికి క్రీస్తు ప్రభువు వివాహ మహోత్సవాన్ని గురించి మనం రెవల్యూషన్ చాప్టర్ 19లో చదువుకుంటాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవము. ఈ గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి వధువైన సంఘాన్ని సిద్ధపరచడానికి దేవుడు హోలీ స్పిరిట్ని, పరిశుద్ధాత్మని ఈ లోకంలోనికి పంపించారు. ఏడవ వచనం 6, 7 వచనాలు చదువుతున్నాను ప్రకటన గ్రంథంలో నుంచి. అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహ మహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది కనుక మనం సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములను అయిన సన్నపు నారబట్టలు ఆమెకు ఇయ్యబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు అని రాయబడి ఉంది. సో పరిశుద్ధత అనేది సంఘం నాకు ఎలా వస్తుంది అంటే పరిశుద్ధాత్ముడు చెప్పిన రీతిలో నడుచుకున్నప్పుడు పరిశుద్ధతను కాపాడుకోగలుగుతాం.
ఇక్కడ దేవుని యొక్క ప్లాన్స్, ఆయన యొక్క ప్రామిసెస్ అన్నీ కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఆయన there is wisdom in his rules. ఆయన సిద్ధాంతాలలోనూ, ఆయన షరతులలోనూ, ఆయన వాగ్దానములలోనూ ఆయన యొక్క జ్ఞానాన్ని మనం చూడగలుగుతాం. సో ఇక్కడ ఏ విధంగా అయితే ఈ హంబుల్ సర్వెంట్ అయిన ఎలియజరు దేవునికి, తన యజమానునికి ఒక నమ్మకస్తుడైన దాసునిగా ఇసాకు నాకు భార్యను తీసుకురావడానికి వెళ్ళి ఆ కార్యమంతా నెరవేర్చాడో, మనం కూడా ఏం చేయాలి అని అంటే దేవునికి ఇదే విధంగా మనం సేవ చేసేవారంగాను, ఆయన చెప్పిన దానిని చేసేవారంగాను ఉండాలి. ఇప్పుడు God's prohibition against marriage with non believers, అవిశ్వాసులైన వారికి విశ్వాసులతో ఏమాత్రం కూడా సంబంధం లేదు. కాబట్టి వారితో మీరు ఏమాత్రం కూడా వియ్యం అందకూడదు అనేది దేవుడు చెప్పినటువంటిది. సో దేవుని బిడ్డలైన వారు కనానీయులతో వివాహం చేసుకోకూడదు, అన్యులతో వివాహం చేసుకోకూడదు. ఇదే విషయాన్ని ఇస్సాకు తన కుమారుడైన యాకోబునకు కూడా చెప్తూ ఉన్నాడు 28వ అధ్యాయంలో, ఆదికాండం 28వ అధ్యాయం మొదటి 2 వచనాలు. ఇస్సాకు యాకోబును పిలిపించి, నీవు కనాను కుమార్తెలలో ఎవతను వివాహం చేసుకొనకూడదు. నీవు లేచి పద్దనరాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడగు లాబాను కుమార్తెలలో ఒకదానిని వివాహం చేసుకోమని అతనికి ఆజ్ఞాపించాడు అని రాయబడి ఉంది. So you should not marry one of these Canaanite women అని ఇస్సాకు కూడా అక్కడ ఒక ఆజ్ఞను ఇస్తున్నాడు తన కుమారుడైన యాకోబునకు. So we have to keep ourselves pure. వివాహ విషయంలో మరి ప్రత్యేకించి ఇక్కడ సందర్భం మనం మాట్లాడుకుంటున్నది. అనేకమైన సార్లు క్రైస్తవులు అనుకుంటూ ఉంటారు, అన్యులను వివాహం చేసుకుంటే ఆ అన్యుల్ని మనం దేవుని వద్దకు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది కదా అని అనుకుంటారు. మనకు పరిశుద్ధ గ్రంథంలో మొదటి రాజుల గ్రంథాన్ని గనక మనం పరిశీలన చేస్తే అక్కడ జ్ఞానవంతుడైన ఒక రాజు ఉన్నాడు. ఈ జ్ఞానవంతుడైన రాజు సొలొమోను ఏం చేశాడంటే 11వ అధ్యాయంలోంచి చూద్దాం. మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు కనుక వారితో సహవాసం చేయకూడదనియు, వారిని మీతో సహవాసం చేయనీయకూడదనియు యెహోవా ఇజ్రాయేలీయులకు సెలవిచ్చి ఉన్నాడు. అయితే బట్ రాజైన సోలమన్ ఏం చేశాడు? ఫరో కుమార్తెను గాక, అంటే ఈజిప్షియన్ కింగ్ యొక్క కుమార్తెను గాక ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి వారిని ఉంచుకుంటూ వచ్చాడు. అయితే 700 మంది రాకుమార్తెలైన భార్యలు, 300 మంది ఉపపత్నులను కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. అందుకే దేవుడు ముందుగానే చెప్పాడు, ఈ ప్యూరిటీని కాపాడుకోవాలి. ఈ ప్యూరిటీని కాపాడుకోవాలి అంటే అన్యుల యొక్క బిడ్డలను వివాహం చేసుకోకూడదు, వివాహానికి ఇవ్వకూడదు. రాజైన సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా ఏం చేశాడు? అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయం దేవుడైన యెహోవా ఎడల యథార్థం కాకపోయెను. ఇంకా సొలొమోను ఏం చేశాడంటే అష్టారోతు అను సిదోనీయుల దేవతను, మిల్కోము అను అమ్మోనీయుల హేయమైన దేవతను అనుసరించి నడిచాడు. ఈ ప్రకారం సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత నడిచి తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయంతో యెహోవాను అనుసరింపలేదు. ఇంకా కీమోషు అను మోయాబీయుల హేయమైన దేవతకు, మొలెకు అను అమ్మోనీయుల హేయమైన దేవతకు యెరూషలేము ఎదుటనున్న కొండ మీద బలిపీఠాలు కట్టించి తమ దేవతలకు ధూపం వేయిచు బలులర్పించుచుండిన పరస్త్రీలైన తన భార్యల నిమిత్తం ఇలాగు చేశాడు. సో ఫాల్స్ ఇన్ గాడ్స్ని ఆరాధించాడు. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును అని రాయబడి ఉంది కొరింథీయులకు రాసిన పత్రికలో. సో ఈ విధంగా సహవాసం కాదు, వారిని భార్యలుగా చేసుకుంటే ఎటువంటి పరిస్థితులలోనికి వెళ్ళిపోతారు, దేవుని ఎడల యథార్థమైన హృదయం లేని వారిగా అయిపోతారు అనడానికి ఒక మంచి ఎగ్జాంపులే కింగ్ సోలమన్. మోషే కానీ తర్వాత యెహోషువ కూడా ఇజ్రాయేలీలను మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకూడదు, కనానీయులతో మీరు కలిసిపోకూడదు, అన్య జనాంగంతో కలిసిపోకూడదు అని అనేకమైన హెచ్చరికలను వారు చేసి ఉన్నారు.
నిర్గమకాండం 34వ అధ్యాయం 16వ వచనం, అలాగే ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 3వ వచనము, యెహోషువ గ్రంథం 23వ అధ్యాయం 12వ వచనంలో చదివినట్లయితే మోషే తర్వాత జాషువా, యెహోషువలు ఇజ్రాయేలీలకు ఆజ్ఞాపించిన విషయాన్ని మనం చూస్తాం. సో మనకు కావాల్సింది ఎవరు అంటే దేవుని యొక్క చిత్తంలో ఉన్న గుణవతి అయిన భార్య కావాలి. So a virtuous woman, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యం కంటే అమూల్యమైనది అని ప్రావర్బ్స్ చాప్టర్ 31లో చదువుకుంటాం. మరి గుణవంతుడైన భర్త కూడా కావాల్సి ఉంటుంది. సో స్త్రీలైన వారు, క్రైస్తవ స్త్రీలు తమకు గుణవంతుడైన భర్తలకు దొరకాలి అని చెప్పి దేవునికి ప్రార్థించాల్సి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే prayer for a spouse in order that the Lord gives us a virtuous spouse. అది మూడవ పాయింట్గా మనం చదువుకుంటాం. దైవభక్తి గల జీవిత భాగస్వామిని కనుగొనటానికి అవసరమైన 7 గుణగణాలు, 7 లక్షణాలను మనం ధ్యానం చేస్తున్నాం. సో ఇంకా ఈ ఇజ్రాయేలీలు మధ్యలో జరిగినటువంటి ఈ హిస్టరీ అంతటిలో కూడా కనుక మనం చూస్తే వారు దేవుని యొక్క మాట ఏ విధంగా అయితే రాజైన దావీదు వినలేదో అలాగనే ఇజ్రాయేలీలు ఆ దేశపు జనులను వివాహం చేసుకుంటూ ఉన్నారు. అందువల్ల నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయంలో ఒక కవెనెంట్ చేసి, ఒక ప్రమాణం చేసి ఆ ప్రమాణాన్ని సీల్ చేశారు అని 10వ అధ్యాయంలో చదువుకుంటాం. ఈ 10వ అధ్యాయం 30వ వచనంలో అక్కడ వారు చేసుకున్న నిబంధన ఏంటంటే, మేము దేశపు జనులకు మా కుమార్తెలను ఇయ్యకయు వారి కుమార్తెలను మా కుమారులకు పుచ్చుకొనకయు ఉందుమనియు. ఆ తర్వాత ఇంకా కొన్ని విషయాలను చూచి వారు నిబంధన చేసుకున్నారు అని 32వ వచనంలో నిబంధన చేసుకొంటిమి అని రాయబడి ఉంది. సో ఆ దేశపు కుమార్తెలు ఆ దేశమునకు సంబంధించిన వారి కుమార్తెలను వారికి ఇవ్వకూడదు, వారి కుమార్తెలను మన కుమారులకు పుచ్చుకోకూడదు అని వారు ఒక నిబంధనను చేసుకున్నారు. అలాగా మరి అనేకమైన సందర్భాలలో దేవుడు మనకు do not be unequally yoked అని చెప్పాడు. ద్వితీయోపదేశకాండం కనుక మనం చదివినట్లయితే ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయం 10వ వచనంలో 22:10లో గాడిదను గురించి, గాడిదను ఎద్దును ఒక చూడండి, ఎద్దును గాడిదను జత చేసి భూమిని దున్నకూడదు అని అంటున్నాడు. అంటే it will be an unequal yoke అని. సో అది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పాడు. అలాగనే మనకు రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో, కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో అపోస్తలుడు పౌలు 6వ అధ్యాయం 14వ వచనంలో అంటూ ఉన్నాడు, క్లియర్గా చెప్తూ ఉన్నాడు, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి అని అంటున్నాడు. 6:14లో మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం, వెలుగునకు చీకటితో ఏం పొత్తు, క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధం, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో పొందిక ఏం పొందిక, మనం జీవం గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడిలాగు సెలవిస్తున్నాడు అని ఇక్కడ అనేకమైన వర్సెస్ని మిక్స్ చేసి ఈ చెప్తూ ఉన్నాడు. లేవీయ కాండం 26వ అధ్యాయం 12వ వచనము, యెషయా గ్రంథం 52వ అధ్యాయం 11వ వచనం, ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయం 11వ వచనం, యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 26, 27 వచనాలలో ఉన్న మాటల్ని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయ్యుందును, వారు నాకు నా ప్రజలయ్యుందురు. You shall be my people. మనం ఆయన ప్రజలంగా ఉంటాం, దేవుడు మనకు దేవుడిగా ఉంటాడు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడి అని ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునయ్యుందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు. కనుక పరిశుద్ధుడైన దేవుడు, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులయ్యుండుడి అని లేవీయకాండం 20వ అధ్యాయం 7వ వచనంలో చెప్తున్నాడు దేవుడు. ఇంకా అనేకమైన చోట్ల మనం చదువుకుంటాం, 19వ అధ్యాయంలో ఇంకా ఎట్సెట్రా ఎట్సెట్రా వర్సెస్లో. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధంగా ఉండాలి. సో ఇటువంటి హ్యూమన్ రిలేషన్షిప్స్, మన పెట్రియార్క్ యొక్క సన్ అనగా కుమారుడే ఐజక్. ఈ ఐజక్ నాకు ఒక స్త్రీని భార్యను ఏర్పరచడానికి ఎంత జాగ్రత్త తీసుకుంటున్నాడో చూడండి. Purity in marriage is very much essential. That is the reason why Lord God wanted us to be separate from the Gentiles. అన్యులతో మీరు కలవకూడదని, అన్యులతో మనకు సంబంధం లేదని, మనల్ని మనం పరిశుద్ధపరచుకొని ప్రత్యేకంగా జీవించాలి అని. ఎందుకంటే మనం ఆయనకు కుమార్తెలము, కుమారులుగా ఉన్నాము అని సర్వశక్తి కలిగిన ప్రభువు చెప్తున్నాడు. ఇప్పుడు మనం మన యొక్క రిలేషన్షిప్స్లోకి వచ్చేసరికి మన సొంత ఆలోచనలు, చాలామంది క్రైస్తవులు తమ బిడ్డలకు అన్యులను వివాహం చేస్తూ ఉంటారు, అన్యులను తీసుకొని వచ్చి వివాహం చేస్తుంటారు. చాలాసార్లు ఈ పిల్లలైన వారు వారే ఏర్పరచుకుంటూ ఉంటారు, చూస్ చేసుకుంటూ ఉంటారు. అయితే క్రిస్టియన్గా ఉన్నప్పుడు మనం ఈ లోక సంబంధంగా ఎలా జీవిస్తాము? వెలుగుకు చీకటితో ఏమి కూడా సంబంధం లేదు కదా. అలాంటప్పుడు వారి పిల్లల్ని మన పిల్లలకు ఏ విధంగా చేస్తాం, మన పిల్లల్ని వాళ్ళ పిల్లలకు ఏ విధంగా ఇస్తాం అనే విషయంలో చాలామందికి ఈ లీనియంట్గా ఉంటూ ఉంటారు, కాంప్రమైజింగ్ యాటిట్యూడ్లోనికి వచ్చేస్తూ ఉంటారు. ఇంకా ఈ పిల్లలు చూస్ చేసుకున్నారు కదండి, మేమేం చేస్తాము, ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు, చదువుకున్నారు, వాళ్ళకి కూడా జ్ఞానం తెలుసు కదా, కాబట్టి వారు ఏది చెప్తే మేము అదే చేస్తాము. No, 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 the Lord is not accepting this. అందుకనే పెద్ద లెక్చర్ జరుగుతుంది ఎజ్రా గ్రంథంలోను నెహేమియా గ్రంథంలోను. మీరు ఎందుకు అన్యులను వివాహం చేసుకుంటారు అనేది పెద్ద డిబేట్ జరుగుతుంది అక్కడ. అప్పుడు వాళ్ళందరూ కూడా ఒక నిబంధన చేసుకుంటున్నారు, no, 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 we will not have any relationship with these Gentiles అని, మేము వారికి దూరంగా ఉంటాము అని నిబంధన చేసుకుంటున్నారు. సో మనం ఈ దినాలలో మన బిడ్డలకు భార్యలను చూడటం, భర్తలను సంపాదించటం, తీసుకురావడం అనేది అది అంత ఆషామాషిగా మనం తీసుకుంటూ ఉంటాం. దైవభక్తి అనేది చాలా అవసరం. వివాహం అనేది అన్ని విషయములలో ఘనమైనది అని హెబ్రీ గ్రంథకర్త రాస్తూ ఉన్నాడు. 13వ అధ్యాయంలో హెబ్రీలకు రాస్తూ అపోస్తలుడు పౌలు అంటూ ఉన్నాడు. సో ఇటువంటి ఘనమైన వివాహమును చేయటానికి నేను how can I choose a girl from these Gentile generation, అన్యుల యొక్క బిడ్డలలో నుంచి ఒక స్త్రీని నేను నా కుమారునికి ఏ విధంగా వివాహం చేయాల్సి ఉంటుంది, చేయకూడదు అని. రెండవది, మరలా ఎక్కడి నుంచి అయితే దేవుడు రమ్మని పిలిచాడో, ఎందుకంటే ఆ కల్దీయుల ఊరు అనే పట్టణం అంతా కూడా విగ్రహారాధనతో కూడిన పట్టణం. అటువంటి విగ్రహారాధనతో కూడిన పట్టణం కాబట్టే దేవుడు అందులో నుంచి చూస్ చేసుకొని అబ్రాముగా ఉన్న అబ్రహామును బయటకు తీసుకొచ్చేసాడు. How can we go back again? మరలా మనం అక్కడికి ఎలా వెళ్ళగలుగుతాము? వెళ్ళటానికి వీల్లేదు. ఇస్సాకును అక్కడికి పంపించడానికి మాత్రం కూడా ఇష్టపడలేదు. సో తన యొక్క పవిత్రతను కాపాడటానికి అబ్రహాము చాలా ఎక్కువ మెజర్స్ని తీసుకున్నాడు. అందుకని తన యొక్క దాసునికి, ఇంటి పెద్ద దాసునికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నాడు. మరి మనం ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతున్నాం? మనం దేవుడు మనకి ఇచ్చేటువంటి the Holy spirit, ఇంటి పెద్ద దాసుడు అంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉందనుకున్నాం కదా. పరిశుద్ధాత్మని యొక్క ప్రేరేపణలకు మనం ఎంతవరకు విధేయత చూపిస్తున్నాం? కాంప్రమైజ్ అయిపోతున్నామా? ఈ లోకంతో రాజీ పడిపోయి మన పిల్లల యొక్క పవిత్రతను మనం పోగొట్టుకుంటూ ఉన్నామా? We know there are so many families. ఏదో తెలియని తనంలాగా ఇగ్నరెంట్గా మనం ఉండటానికి, అమాయకత్వంగా ఉండటానికి ఏమాత్రం అవకాశం లేదు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు మనకు అన్ని విషయాలను సర్వసత్యంలోనికి నడిపించడం అంటే అన్ని విషయాలను బోధిస్తాడు. సో ఆ విధంగా పరిశుద్ధాత్మునికి లోబడినటువంటి వారం, ఆయనతో సహవాసం కలవారం అని చెప్పుకుంటున్న మనం, యోహాను యొక్క పరిభాషలో చెప్పాలంటే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనంలో అంటాడు, ఆయనతో మనం సహవాసం గలవారం అని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచున్నాం అని అంటున్నాడు. ఇంకా మనలో సత్యం ఉండదు అని అంటున్నాడు. మనం సత్యవంతులంగా జీవించాలి, అబద్ధమాడే వారంగా ఉండకూడదు. అంటే ఆయనతో సహవాసం కలిగిన వారంగా ఉండి చీకటిలో నడిస్తే మనం అబద్ధికులం అయిపోతాం. ఇంకా మన యొక్క రక్షణకు విలువ లేదు, మన జీవితానికి విలువ లేదు. దేవుడు మనల్ని పిలిచి పరిశుద్ధపరిచినందుకు ఏమాత్రం విలువ లేదు. Everything will be topsy turvy, అంత తలక్రిందులైపోతుంది, పరిస్థితులన్నీ కూడా మారిపోతాయి. అదే జరిగింది నెహెమ్యా గ్రంథంలోను ఎజ్రా గ్రంథంలోను.
కాబట్టి ఈ ఉదయకాలమందు దేవుడు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. వివాహ సంబంధాలను చూచినప్పుడు జాగ్రత్తగా, ఏ విధంగా అయితే అబ్రహాము ఆలోచించాడో, ఏ విధంగా అయితే ఎలియజర్ నాకు తాను ఇచ్చాడో, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడో, ఒకవేళ ఎవరినైనా పురమాయిస్తున్నట్లయితే అటువంటి ఇన్స్ట్రక్షన్స్ని మనం ఫాలో అవ్వాలి. మన యొక్క పవిత్రతను మనం కాపాడుకునే వారంగా ఉండాలి అని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆ విధంగా మనం అన్ని ప్రికాషన్స్ని తీసుకొని ఒక దైవభక్తి గల జీవిత భాగస్వామిని మన కుమార్తెలకు కుమారులకు తీసుకొని రావడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా రక్షక, నేను పరిశుద్ధుడని గనుక మీరును పరిశుద్ధులయ్యుండుడి అని మీరు సెలవిస్తూ ఉన్నారు. అన్ని విషయములలో, ప్రత్యేకించి వివాహ విషయంలో పరిశుద్ధతను గురించి అబ్రహాము ఎంత తన కుమారునికి నాయన ప్రికాషన్స్ తీసుకొని భార్యను సెలెక్ట్ చేయడానికి తన ఇంటి పెద్ద దాసుని పంపించాడు. అలాగే ప్రభువా, మేము కూడా నాయన మా యొక్క మానవ సంబంధాల విషయంలో, వివాహ సంబంధాల విషయంలో పరిశుద్ధతను కాపాడే వారముగా ఉండునట్లు మా ప్రియులందరికీ మాకు సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు.